అయోధ్య నుండి దండకారణ్యానికి వచ్చిన శ్రీరాముడు, Lakshmana మరియు సీతమ్మ ఒక అద్భుతమైన ఆశ్రమం చూశారు. అంగ్రహమైన శివుని భక్తుడు ఒక తపస్సు చేస్తున్నాడు. కాని ఆయన రూపం చాలా రహస్యంగా ఉంది. ఆ తపస్వి రాముడిని చూసి సంతోషపడ్డాడు. కాని ఆయన ఒక విచిత్రమైన కోరికను ప్రదర్శించాడు. రామ, నన్ను పరీక్షించడానికి సిద్ధంగా ఉన్నావా అని అడిగాడు. శ్రీరాముడు చిరునవ్వుతో తల ఊపాడు. కాని ఈ పరీక్ష ఏమిటో తెలుసుకుంటే Lakshmana ఆశ్చర్యపోయాడు. తపస్వి తన ముందు ఒక మహాధనుస్సును ఉంచాడు. ఇదిని ఎవరూ కదిపేరు రామ. కాని నీవు నాపై భక్తి చూపించాలంటే దీన్ని పైకెత్తాలి అన్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు. రాముడు చిరునవ్వుతూ తన శక్తితో ధనుస్సును పైకి లేపాడు. ఆ క్షణం ప్రకృతి సైతం సంభ్రమాశ్చర్యంతో నిలిచిపోయింది. ధనుస్సును లేపగానే ఆ తపస్వి అనూహ్యంగా వెలుగులు వెదజల్లుతూ ఒక దివ్య రూపంలో మారిపోయాడు. ఆయన అసలు ఎవరో తెలుసా? స్వయంగా మహాదేవుడు. శివుడు తన భక్తుడైన రాముని పరీక్షించడానికి రహస్యంగా వచ్చాడు. అందరూ భక్తితో ప్రణమిల్లారు. శ్రీరాముడు నవ్వుతూ, ప్రభూ, ఇది నా అదృష్టం అని శివుడికి నమస్కరించాడు. శివుడు నవ్వుతూ, రామ, నీ ధర్మ నడవడిక నిరూపించబడింది. నా ఆశీర్వాదంతో నీ ధర్మయుద్ధం విజయవంతం అవుతుంది అని అన్నాడు.